వెండి, ఇత్తడి,
నీల ధూమ్ర రక్త వర్ణములు, సన్ననార, మేక వెంట్రుకలు, ఎర్ర రంగు వేసిన పొట్టేలు తోళ్లు, సముద్ర వస్త్రముల తోళ్లు, తుమ్మకర్రలు,
ప్రదీపమునకు తైలమును, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యములకును,
సుగంధ సంభారములు, ఏఫోదుకును పతకమునకును లేతపచ్చలు, చెక్కు రత్నములను తీసుకుని రావలను. మరియు వివేక హృదయులందరూ వచ్చి యెహోవా ఆజ్ఞాపించినవనియు చేయవలెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను. చదవని లేఖన భాగం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో నుండి మోషే మరి సర్వ సమాజానికి కూడా ఒక ఆజ్ఞను ఇస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏంటా మోషే ప్రజలకు ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటి అని అంటే, సర్వ సమాజాన్ని పోగు చేసి అంటున్నారు. ఫస్ట్ వన్ మనకు తెలిసిందే, 6 దినాలు పని చేయాలి, 7వ దినము దేవునికి ఏంటంటండి పరిశుద్ధ దినము లేక విశ్రాంతి దినము. దానిలో మరి ఎవరు కూడా పని చేయకూడదు, పని చేసే ప్రతివాడు కూడా మరణశిక్ష పొందును అని వ్రాయబడింది. మరి విశ్రాంతి దినంలో ఎలాగ ఉండాలంటే వాక్యంలో మనం చూస్తూ ఉంటాము. ఆ నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనం చూస్తుంటే విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకమందుంచుకొనుము అంటూ దైవ గ్రంథం చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఇక్కడ మరొక మాట మనం చూస్తుంటాం. 4వ వచనంలో మోషే ఇశ్రాయేలీయులైన సర్వ సమాజముతో ఇట్ల నేను యెహోవా ఆజ్ఞాపించిందేమనగా, మీరు మీలో నుండి యెహోవాకు అర్పణమును పోగు చేయుడి. ఏం పోగు చేయాలంటండి? అర్పణం పోగు చేయాలి. దేనికి అర్పణము? ఈ రోజున మనము ఎన్నో అర్పణాలను మనం పోగు చేస్తుంటాం, రకరకాలైన అర్పణలు మనం అంటూ ఉంటాం. ఇప్పుడు ఒక అర్పణ మనం చూస్తాం, ఏంటది? జిహ్వా ఫలము. నోటితో ఏం చేస్తున్నాము? అర్పిస్తున్నాం. మనము దేవుణ్ణి నోటితో స్తుతిస్తున్నాం, నోటితోనే స్తుతిస్తున్నాం. దేవానికి స్తోత్రం, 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 వందనాలు అని చెప్తూ ఉన్నటువంటి వారిని, లేక కోటి కోటి స్తోత్రం అని చెప్తూ ఉంటాం. మరి అర్పణ అనేది ఎలాగ అర్పణ? 12వ అధ్యాయం రోమపత్రికలు అంటారు, రకరకాల అర్పణలు ఉన్నాయి, ఒక్కటి కాదు. మనకి తెలిసింది ఒకటే, ఫ్రీ. ఈ అర్పణ ఏంటండి ఇది? ఏ అర్పణ అండి ఇది? ఫ్రీ. ఏ అర్పణ?
యెహోవాను స్తుతించుడి, యెహోవాను సన్నుతించుడి. అంతేనా? స్తుతిస్తావు, ఫ్రీ. ఏం చెప్పండి, ఇది ఫ్రీ, నోటుతో. అది కూడా ప్రభు చెప్తున్నారు. వాళ్ళు పెదవులతో నన్ను ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు, మంచిది. కానీ వాళ్ళు ఎలాగ ఆరాధిస్తున్నారు అంటున్నాడు దేవుడు, వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. కానీ వారి యొక్క మనస్సు నాకు ఎలాగుంది? దూరంగా ఉంది. పెదవులతో ఆరాధించ అలాంటి వారు కాదంటండి. సమరయ స్త్రీతో 4వ అధ్యాయంలో చెప్తాడు యేసుప్రభు వారు, దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇది ఒక ఆరాధన, మనం అర్పించడం కాదు. నాకు ఇందాక ఒక వచనం చదువుతుంటే ఆయన అన్ని నామముల కంటే పై నామమును ఆయనకు అనుగ్రహించి అన్నిటికంటే దేవుడు ఆయన అధికముగా ఏం చేస్తున్నాడు? హెచ్చించినాడు అంటే. దేవుడే హెచ్చించినాడు అంటే ఎవరిని? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని దేవుడే హెచ్చించేస్తున్నాడు. అర్థం ఉందా మీకు? వాక్యము అనేది చెప్తున్నాడు, వాక్యాన్ని పట్టుకోండి. దేవుడే హెచ్చించేసిన తర్వాత మనకి కొత్తగా ఏం చేస్తున్నాడంటే మనకు తెలియక ఎవరో ఏదో చేసిన దాన్ని మనం ఏం చేస్తున్నాం? కాపీ కొడుతున్నాం. నేను నిన్ను హెచ్చిస్తాను, నువ్వే హెచ్చించేది ఏంటి? మనం హెచ్చిస్తామా? హెచ్చించగలమా? మనం హెచ్చించగలమా? ఆయన ఆల్రెడీ ఏం చేస్తున్నాడు దేవుడు? ఆయన ఏం చేస్తున్నాడు? అత్యధికముగా హెచ్చించి. నువ్వేంది హెచ్చించేది, నేనేది హెచ్చించేది? మనం ఏం చేయాలి? మనం చేయవలసింది ఏంటి అని అంటే, మనం చేయవలసింది ఏంటి అని అంటే ఆయన చెప్పినట్టుగా జీవించాలి. ఎవరు చెప్పినట్టుగా? దేవుడు చెప్పినట్టుగా. ఒకటి మాత్రం కాదు, ఒకటే కాదు. గమనించినట్లయితే ఆయన్ని నోటితో స్తుతించు, నోరిచ్చినాడు కదా, నోరిచ్చినాడు కనుక ఏం చేయాలి? స్తుతించు. మరి కాళ్ళు చేతులు సమస్తాన్ని ఇచ్చినాడు, నువ్వు అర్పించు. తర్వాత ఏం చేయాలంట? అర్పించు. అందుకే ఇక్కడ ఈయన అంటాడు, దేవుని యొక్క సేవ నిమిత్తము అర్పణమును పోగు చేయాలి. దేని నిమిత్తము? ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తము. ఎవరి సేవ అంటే ఇది? దేవుని యొక్క పని నిమిత్తం. దేవుని పని వట్టినే వద్దా? దేవుని పని. Money makes many things. మనకు అర్థం కాలే. ప్రతి దానికి ఏం కావాలి? ఏం కావాలంట? పేమెంట్ అనేది కావాలి. ప్రతిదానికి ఏం కావాలి? డబ్బు చెల్లించాలి వద్దా? నీళ్ళు ఏం చేయాలి? నీళ్లు కూడా దేవుడిచ్చిన నీళ్లు కూడా ఏం చేస్తున్నాం మనం? డబ్బులు ఇచ్చి కొనుక్కో. ఈరోజు అర్పణ ఎక్కడి నుంచి రావాలి? సమర్పణ ఇందా మనం చూస్తున్నాం కదా, నీటి బుగ్గగా, నీటి బుగ్గ ఏర్పడుతుంది అని రాయబడింది. తర్వాత ఆ నీటి బుగ్గ ఎలా మారిపోతుందంట?
జీవజల నదిలాగా మారిపోతుందంట. జీవజల నది నీలోంచి ఏం చేయాలి? ప్రవహిస్తూ ఉండాలి. జీవజలం ప్రవహిస్తూ ఉండాలంటే ప్రభు మనిషి అయిపోతూ ఉంటావు, నువ్వు దేవుని మనిషి అయిపోతుంటావు. దేవుని కొరకు సమర్పణ, సమర్పణ. ఇక్కడ ఒక మాట మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నటువంటి వర్ణ ఏంటంటే చదవండి, 5వ వచనం చూస్తుంటాం. అర్పణ పోచేయడి ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తము బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్ననార మేక వెంట్రుకలు, ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్రవచ్చల తోళ్ళు, తుమ్మకర్ర, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు, పరిమళ ద్రవ్య ధూపమునకు సుగంధ సంభారములు, ఏఫోదుకును పతకమునకును లేత పచ్చలను, చెక్కు రత్నములను తీసుకుని రావలెను. అంటే కొన్ని ఐటమ్స్ లిస్ట్ చెప్పినాడు. అప్పట్లో మరి మందిరం ఉండేది, ఏముండేదంట? ప్రత్యక్షపు గుడారము, రెడీమేడ్ అనమాట అండి. దాన్ని మరలా వెంటనే తీసేస్తారు. దాన్ని కొన్ని రోజులు ఆయన తీసేసి మరలా ముందుకెళ్ళి మళ్ళీ అక్కడ మేఘం నిలబడిన తక్షణం మరలా దాన్ని అంతటిని ఏం చేయాలి? నిలబెట్టాలి. అంతా వీటితోటి స్తంభాలతోటి నిలబెట్టేవారు. 40 సంవత్సరాలు ఆయన్ను మోసుకుని వెళ్ళినారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన్ని మోసుకుని, ఆయన వాళ్ళతోనే ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడంట? వాళ్ళతోనే ఉన్నాడు. ఈరోజు కొత్త నిబంధనలో ఇదిగో దేవుని నివాసం ఎక్కడుంది? మనుషులతో కూడా ఉంది. ఈ రోజున సేవ, దేవుని యొక్క సేవ నిమిత్తం, యెహోవా సేవ అంటే ఈ రోజున సేవ ఏంటి? ఈ రోజున దేవుని సేవ నిమిత్తం అంటే ఏంటి? దేవుని యొక్క పరిచర్య నిమిత్తం. దేవుని యొక్క పని ఏం చేయాలి? ఎన్లార్జ్ అవ్వాలి. దేవుని పని విస్తరించాలి. విస్తరించాలంటే ఏం చేయాలి? మనం ఎవరు? మనము కిందటి దినాల్లో చెప్పినాం, మనం ఎవరు అంటే శరీరము. మనం ఎవరము? శరీరం. తల కష్టపడుతుందా? నా తెలియక అడుగుతున్నా, తల కష్టపడుతుందా? తల చెరుకు మిషన్లో పెట్టి పనిచేస్తూ ఉంటుందా? లేదు. పనిచేసేది ఏంటి? శరీరం అంతా ఏం చేస్తూ ఉంటుంది? ఇదేం చేస్తుంది? ఆలోచనిస్తుంది. తల ఏం చేస్తుందంట? ఆలోచన ఇచ్చినట్టుగా నీ చేతులు కాళ్ళు అన్నీ ఏం చేయాలి? పని చేయాలి, వర్క్ చేయాలి. వర్క్ చేసినప్పుడు you are improvement అవుతావు. నువ్వు అద్భుతంగా అభివృద్ధిలోనికి వస్తావు. నువ్వేం చేస్తావంట? అభివృద్ధిలోనికి వస్తావు. నువ్వు సంపాదించిన తర్వాత ఆ బిల్డింగ్, నువ్వు కట్టినటువంటి 10 అంతస్తుల బిల్డింగ్కి, నీవు కొనినటువంటి రైలుకి దండలేస్తారా? ఏం బుర్రరా బాబు నీది, ఏమంటారు? నీది ఏం బుర్రరా బాబు, ఏం తెలివిరా బాబు. ఎవరిని గౌరవిస్తారండి? టాటా బిర్లాని గౌరవిస్తారా? టాటా బిర్లా గారు తయారు చేసినట్టు వస్తువులను దండం పెడతారా? ఎవరిని? అలాగున మరి మనము దేవుని యొక్క శరీరమై ఉన్నాము. మరి దేవుని యొక్క మహిమార్థమై మనం ఏం చేయాలి? బ్రతకాలి. దేవుని యొక్క కార్యాలు ఏం చేయాలి? జరగాలి. ఎవరు చేస్తారు మరి దేవుని కార్యాలు? ఇప్పుడు ఎవరు చేస్తారండి? ఒక విమానం కొనాలి, అంత డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడిందంతా నేను తినేస్తాను అని అంటే ఇంకా ఇంట్లో చాప కొనుక్కుంటాను కూడా మన దగ్గర ఏమీ ఉండదు. కనుక ఈ రోజున దేవుని యొక్క సేవ నిమిత్తం ఏం చేయాలంట? ఏం కావాలి? సమర్పణ చేసుకోవాలి. చందాలు కానుకలు కాదు, చందా. నాకు ఏందో అనుకుంటూ ఉంటాం మనము, మీరు అనుకుంటూ అదేందో రహస్యంగా మీరు చేసేది ఏంటి? రహస్యంగా చేయవలసిన అవసరం ఏంటి? ఓ ప్రభు కొరకు నేను ఇది చేస్తున్నాను, ఇంత చేస్తున్నాను, దాన్ని అదేదో మీరు త్యాగం కాదు, త్యాగం అనుకుంటున్నారా మీరు? త్యాగమే మీ దృష్టిలో. అదేంటి త్యాగమే? నేను కాబట్టి 100 రూపాయలు వేసిన, నేను కాబట్టి 500 వేసిన, నేను కాబట్టి 1000 ఇచ్చిన, నేను కాబట్టి 10,000 ఇచ్చినాను. త్యాగం కాదు అది. త్యాగమా? తెలుసా? త్యాగానికి సమర్పణకి తెలుసా? నువ్వు చెయ్యాలి, నువ్వు do this. మీ తల్లిదండ్రులు మీకు ఏం కట్టాలి? ఫీజు కట్టాలి, ఖచ్చితంగా కట్టవలసిందే. అదే త్యాగం కాదు, డ్యూటీ. దాన్ని ఏమంటాము? డ్యూటీ. ఈ రోజున దేవుని యొక్క సంఘము కూడా దేవుని యొక్క పని విషయంలో ఏం కలిగి ఉండాలి? శ్రద్ధ కలిగి ఉండాలి. మనకెవరో బొట్టు పెట్టి చెప్పేది ఏమి కూడా లేనే లేదు. అందుకనే ఈయన అంటున్నాడు, మీరు దేవుని యొక్క ప్రజలు కనుక దేవుని యొక్క మరి నామాన్ని ఏం చేయాలి? మహింపరచాలి మనం. అందుకే ఉన్నాం. మీరు చూడండి, మాకు కనిపిస్తుంటారు చాలాసార్లు, నిజమే కదా, వాళ్ళే చేస్తాం, మనం చేయడానికి ఏముంది? మన మధ్యలో స్కూల్ మాస్టర్ గారు ఉన్నారు, ఆయన చెప్తూ ఉంటారు, క్యాన్వాసింగ్కి వెళ్తారంటే. ఆయన ఎక్కడికి వెళ్తారు? క్యాన్వాసింగ్. ఏం క్యాన్వాసింగు? ఏం క్యాన్వాసింగు? ప్రతి వాళ్ళు వెళ్తారు, ఆయనే కాదు ప్రతి స్కూల్ వాళ్ళు వెళ్తారు. స్కూల్ బస్సు ఇక్కడికి వచ్చేస్తుంది, టక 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 ఏదో ఎయిర్ హోస్టెస్ దిగిపోయినట్టు అందరు దిగిపోతారు టీచర్లు అంతా. నాలుగు ఈదులకి వెళ్ళిపోయి ఏం చేస్తారు? కాగితాలు ఇచ్చేసి. మన లైఫ్లో నెలలో ఒక్కరోజున చేస్తాం మనం, మనకి ఎంత సిగ్గో కదా. వాళ్ళు సిగ్గుపడతలేము, కానీ మనం ఏం చేస్తున్నాము? సిగ్గుపడుతున్నాం. ప్రచురం చేయాలి మన జీవితాన్ని. ఏంటమ్మ ఇదంటే అలా చెప్పొద్దు పోనీ, ఇది ఇచ్చి ఇదిగో అమ్మ ఏంటమ్మ ఇదంటే నా బతుకుని ఈ కాంతి మార్చింది, నీ బతుకుని కూడా మారుస్తుంది అని చెప్పు చూడు ఎంత అందంగా ఉంటుందో. చెప్తావా? ఆహా, ఇదండి, ఇది ఆ దేవుడిదండి. ఎవరిది ఇది? ఎవరిదండి ఇది? దేవుడిదండి. వాళ్ళు వెంటనే అంటారు, ఏమంటారు? ఎల్లెల్లమ్మ మాకు దేవుడు ఉన్నాడు, మా దేవుడు మాకున్నాడు. కానీ నేననేది ఏంటి? ఇది నా బతుకును మార్చింది. నా నోరు తెలుసు కదాక నీకు, నేను పెద్ద గయ్యాడిని అన్న, నేను అస్సలు మంచోడిని కాదు, కనబడినవాడు తంతు ఉండేవాడిని కదా, నా జీవితాన్ని మార్చింది ఈ కాంతము. మరి నువ్వు కూడా మారాలనుకుంటే ఈ కాంతాన్ని చదువుకో అని చెప్పు. ఇది మరి దీనికి ఈ కాంతానికి ఏం కావాలి? ప్రింటింగ్కి ఏం కావాలి? ఏం కావాలి? డబ్బులు కావాలి, వెళ్ళాలంటే పెట్రోల్ కావాలి. అలాగున మనం సమస్త విషయాలకు కూడా ఏం కావాలంటే ప్రభు కార్యాభివృద్ధి ఏం చేయాలి? ఎప్పటికీ ఆసక్తిలో ఉండాలి. ఆరాధన చేయటం మాత్రమే తెలిసింది. మరి దేవుని పని కొరకు అర్పణం సంగతి ఏంటి?
వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఏమి ఇచ్చినారండి? ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇవ్వగలుగుతారు అంటే రెండు విషయాలు మాత్రం చెప్పి నేను ముగిస్తాను. 10వ వచనం చదవండి, ఎవరు ఇచ్చినారు అనేది. వివేక హృదయులందరూ, వెరీ గుడ్, చాలు. తర్వాత 5వ వచనం రెండో భాగం, బుద్ధి పుట్టిన ప్రతివాడు, వివేక హృదయము కలిగినటువంటి వాడు. ఇంకా మనము 21వ వచనం, ఎవని హృదయము వానిని రేపును, ఎవని మనస్సు వాని ప్రేరేపించును. అర్థమైందండి? ఇంకా 22, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరెవరి హృదయములు వారిని ప్రేరేపించును, వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కర్లను పోగులను ఉంగరములను తావళములను సమస్తమైన బంగారు వస్తువులను తెచ్చి, ఎవరి కొరకు? దేవుని కొరకు. 25 వచనం, 25, వివేక హృదయం గల స్త్రీలందరూ, ఎవరంట? వివేక హృదయం కలిగినటువంటి స్త్రీలు. తర్వాత ఇంకొక వచనం చదువుతాను, 26, జ్ఞాన హృదయము గల స్త్రీలు. ఎవరంటే వీళ్ళు? జ్ఞాన హృదయము గల స్త్రీలు. ఫైనల్ 29, 29, పురుషులేమి స్త్రీలేమి
ఎవరి హృదయములు వారిని ప్రేరేపించును.
దేని కొరకంటే యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు. ఎవరి కొరకంట? యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు. అదే నేను చెప్పేది, కొన్ని సంవత్సరాలుగా నేను పోరాడేది ఇది, ఈ విషయమే పోరాడుతున్నాను. ఏం కావాలి? అది అడుక్కోవటం కాదు, పట్టి వేయటం కాదు. ఏం కావాలి మనలో? ఏం రావాలి? ప్రేరేపణ రావాలి, ప్రేరేపింపబడాలి. ఇది ఎవరి కొరకు? ఇది ప్రభు కొరకు. ఇది ఎవరి కొరకు? దేవుని కొరకు. రాదా మనకి? రాదా? వచ్చినా కానీ ఏం చేస్తావు? ఏం చేస్తావు? కుంటిదాన్ని గుడ్డిదాన్ని ముందుకిచ్చి ఇది ఇవ్వాలనిపిస్తుంది. అరే దేవుడు అంగీకరిస్తాడా మనల్ని? ఆలోచన చేయండి ఒకసారి. ప్రేరేపణ కావాలి. పాపాత్మురాలనేటువంటి స్త్రీ అత్తరు బుడ్డిని తీసుకొచ్చి ఏం చేసింది? పాదములు పూసి. ఎవరు చెప్పారు? ఎవరు ప్రేరేపించారు? వారు ప్రేరేపింపబడినారు. మనము యోహాను సువార్త 1, 2, 3, 4, 5, 6 అధ్యాయము మనం చూస్తే ఏముంది? 6వ అధ్యాయంలో ఏముంది? 6, 7 అధ్యాయాల్లో 5 రొట్టెలు 2 చిన్న చేపలు. అక్కడ మనం చూస్తాము. ఏమి రొట్టెలు అంటే అయ్యి దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. యోహాను సువార్త 6వ అధ్యాయము, 6వ అధ్యాయంలో 9వ వచనం, ఇక్కడ ఉన్న దొరకలేదా? ఇక్కడ ఉన్న అందరు కలిసి, ఇక్కడ ఉన్న చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు. అర్థమైందమ్మా? ఓ చిన్న పిల్లోడి దగ్గర వాళ్ళమ్మ, ఆవిడ మీటింగ్కి వెళ్తున్నాను, యేసుప్రభు మీటింగు 3 రోజులు ఉందంటాను వెళ్తే, రే ఆకలేస్తే ఈ తినని ఏ రొట్టెలు అంటవి? యవల రొట్టెలు అంట. చిన్న పిల్లగాడు. ఇంకేమున్నాయి? చిన్న చేపలు. యేసుప్రభు మాటలు వింటూ వాడు ఆకలి దప్పులు మర్చిపోయి అట్లనే పెట్టుకున్నాడు. వాళ్ళు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఈ చిన్నోడు దాచుకోవచ్చు కదా, ఇస్తారా? అమ్మా బిస్కెట్ ప్యాకెట్ నాది అని మనం అంటాం కదా. కానీ ఏం చేస్తున్నాడు? ప్రేరేపణ. ఏమొచ్చింది బిడ్డకి? ఏమొచ్చింది? ప్రేరేపణ వచ్చినటువంటిది ఉంది. ప్రేరేపణ అనేది కావాలి. మన హృదయాలు ప్రేరేపించబడితే దేవుడు మన జీవితంలో కార్యం చేసినాడని అర్థం. మిమ్మల్ని ఎవరు బలవంతం చేయటం వేరు, బలవంతం చేయటం వేరు. ప్రేరేపణ అంటే నీకు వ్యక్తిగతంగా వచ్చేది. బలవంతపరిచినారు, ఈగో గురించి చేసినారు. ఎవరు? అననీయ సప్పీరా ఎందుకు చేసినారు? డబ్బులు ఎందుకు ఇద్దామనుకున్నారు? హలో బ్రదర్ సురేష్ గారు, అననీయ సప్పీరా డబ్బులు ఎందుకు ఇద్దామనుకున్నారు తెలీదా మీకు? ఉన్నాడు లేదా అననీయ సప్పీరా? అక్కడ బర్నబా అనే ఆయన తనకు పొలాన్ని ఎవరికి ఇచ్చేసినాడంట? అపోస్తుల పాదముల దగ్గర పెట్టినారు. చాలామంది పెట్టినారు. వాళ్ళందరినీ చూసి ఈ భార్యాభర్తలు ఇద్దరికి అనిపించింది, ఏ మనమేమని తక్కువ, అడుగుతాడేమని చూసాం, అడగడా, ఏం చేయడు, అడగడు. మనం ఎంత తక్కువగా ఉండాలండి, నడు మనం కూడా చేను అమ్మేద్దాం, అమ్మేసి ఓయ్ మళ్ళీ డబ్బులన్నీ చేత మనమే అడుక్కు తినాలి, అందుకేం చేద్దాం, కొంచెం డబ్బు మన దగ్గర పెట్టుకుని, పాస్టర్ మామూలుడు కాదు, మళ్ళీ అతనికి అన్నీ తెలిసిపోతే దేవుడు అడుగుతాడు, నేనెంత చెప్పానో నువ్వు కూడా ప్రేరేపణ బట్టి చేసినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. ఎలా చేసినారు? ఈగో, ఏదో వాళ్ళు చేస్తున్నారు. ఇది కాదండి క్రైస్తవ జీవితం అంటే. క్రైస్తవ జీవితంలో ప్రతి సంఘంలో కూడా ఉండేది ఏంటంటే, ఏదైనా పని చేయాలన్నా మరి వాళ్ళు వస్తున్నారా, మాకు ఇక్కడ పని చేద్దాం ఏదైనా అంటే ఏం చేస్తారంటే, ఒకళ్ళు వస్తారు, వచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ నిలబడి, అన్న వాళ్ళు ఎంత రాలేదంటే వాళ్ళని పిలుచుకొస్తానని నేను వెళ్ళిపోతాడు. అర్థం లేదా? ఆయన రాడు. అంతలో మూడో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత అన్న ఎవరో ఇద్దరు వచ్చారు, మరి వాళ్ళు పిలుస్తారు, ముందు వాళ్ళు నేను ఇంకా రాలేదు నేను పిలుస్తాను, కానీ అన్న ఎవరు లేరని అందరూ వెళ్ళిపోయారంట. మరి నువ్వు ఉన్నావు కదా. ప్రేరేపణ అనేది ఉన్నప్పుడు నీకు పరిస్థితులే వేరు, ఎమోషన్లు చెప్పేస్తూ ఉంటావు. కానీ సాతానుడు ఏం చేసినాడంటే మనకి దాన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. మీకు మా దగ్గర ఏమీ లేదా, ఇప్పుడు ఆరాధన చేసినారు అందరూ, మా దగ్గర ఏమీ లేదా ఏంటి, ఎంత తీర్చినా అన్నారు కదా ఇప్పుడు, ఎంత తీర్చినా రుణం రుణస్థుడు అంటే ఎంత తీర్చిన వాళ్ళు నువ్వు తీర్చింది ఎంత రుణస్థుడు అంటానికి. ఎంత చేసినా నీ రుణం తీర్చలేవు, కానీ ఎంత కొంచెం చేయాలి కదా నీకు సాధ్యమైనంత వరకు కదా. మనం ఇది ఒక్క ఆధారం చేసుకుని ఏమి లేని వాడనయ్యా, ఆ దేవుడు మనల్ని ఇక టింగ్ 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 అంటూ ఉంటాడు. అడుగుతా, నిజంగా ఏమీ లేదా నీ దగ్గర? నిజంగా ఏమీ లేదా? నిజంగా చెప్పు. అది కాదు జీవితం అంటే. పౌలపోస్తుడు అంటాడు, దేవుని పని నిమిత్తము ఎందుకు ఇమ్మని చెప్తున్నాడంటే అతనికి అవసరమని కాదంటే. కిందటి దినాలు నేర్చుకున్నాం, మీరు చేసినటువంటి దానికి మీ లెక్కకు అత్యధికమైనటువంటి ప్రతిఫలం రావాలనేది అపోస్తలుని పౌలు యొక్క ఉద్దేశం. మీరు చేసింది మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదంట. మనకి గ్రంథాలన్నీ దీన్ని చేసి చూడుడి, దీన్ని చేసి చూడండి, నన్ను శోధించండి, ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఏం చేస్తాడంటే ఆయన కుమ్మరిస్తాడు. ఆయన దీవెనలు కుమ్మరించిన తర్వాత మిమ్మల్ని ఇంకా బీపీఎల్ కార్డులో ఉండవలసిన అవసరం మీరు లేనే లేదండి. నో, ఏపీఎల్ కార్డు వస్తే ఏడ్చేస్తారు మీరంతాను. హ్యాపీగా ఉండండి. అబౌవ్ పావర్టీ లైన్ అంటే నువ్వు పేదరికానికంటే నువ్వు ఎక్కడున్నావు? పైనున్న మన దేవుడు గొప్పవాడండి. ఆయన చేయటానికి సమర్థుడు. మనం ఏం చేస్తామంటే మనకు అవిశ్వాసం బట్టి ఏం జరగట్లే. పాస్టర్లు కూడా అలాగే అయిపోయినారు. ఏం చేస్తారంటే, మా దగ్గర ఏమీ లేను ప్రభువా, నేను చాలా బీద. అరే యేసు ప్రభు నమ్ముకున్నట్టు నీవు బీదోడు అంటే బాబు బీదోళ్ళ? యేసు ప్రభు మనకు దేవుడు ఉన్నాడు, మనం భేదవాళ్ళం అవుతామా? ఓ పాస్టర్ గారు బాధపడుతున్నాడు మొన్న, ఏదో మాకు దిక్కులేక ఏదో మేము ప్రసంగం చేస్తున్నాం అన్నారంట ఓ పాస్టర్ గారు. ఆయన వెనకాల కూర్చుని, ఏంటన్నా అంత మాట అనేసరేంటన్నా, మనకు దిక్కు లేకపోవడమేనన్నా. అర్థమవుతుందా మీకు? దిక్కులేనివాడు మనము. ఏమండి అయ్యగారు? యేసు ప్రభుని నమ్ముకున్న వాడే దిక్కులేనివాడైతే ఇంకా బయట వాళ్ళ సంగతి ఏంటండి? అది ఎంత. నేను అందుకే ఒక చోట అయితే నాకు చాలా బాధేసింది. ఇప్పుడు వేసుకున్న గుడ్లు వేసుకున్నాను కదా, ఏం గుడ్లు? ఏం గుడ్లు? వైట్ గుడ్లు. వైట్ గుడ్లు వేసుకున్న వాళ్ళంతా, తెల్ల గుడ్లు వేసుకున్న వాళ్ళంతా పరలోకం వచ్చేస్తారనుకున్నారా? ఎవడో రాడో అని ప్రసంగం చేశారు. చేత నేను నెక్స్ట్ మీటింగ్ ఏం చేస్తానంటే ఒకటి తెల్ల సొక్క నల్ల ప్యాంట్ వేసుకుని వెళ్ళాను. ఏంటన్నారు మా ఇంట్లో, ఏ కుదరదు, వైట్ బట్టలు వేసుకున్నవాడు ఎవడో ఎక్కడికి వెళ్ళడు, నేను మాత్రం పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటున్నాను, అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను. గమనించండి, వాక్యాన్ని పట్టుకోండి, ప్రభు కొరకు నిలబడండి. ఒట్టి చేతులతో ఏదో ప్రభువుని గనపరచండి, ఆయన గనపరచండి. అప్పుడు నీ హృదయం ఏమవుద్ది? ప్రభు కొరకు నేను చేయగలిగినాను. వీళ్ళు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు వీళ్ళంతా? వాళ్ళు ప్రేరేపణ అంట. ఎన్నోసార్లు చెప్పు, టైలర్స్ ఉన్నారు ఇక్కడ, టైలర్లు. ఒక్క టైలర్కి కూడా ఏముండదు, మనస్సు అనేది ప్రేరేపణ. ప్రభు కొరకు నేను ఇది చేయాలి, ఇది చేయాలి, నా మందిరాన్ని ఇలా చేయాలి, ఇలా చేయాలి. మీ ఇళ్ళలో ఎన్ని కర్టెన్లు కట్టుకుంటారు మీరు? కట్టుకుంటారా కదా? పీసులు తీసుకొచ్చి కట్ చేసుకుంటారు.
కానీ మేము ఎన్నిసార్లు చెప్తుంటాం, ఆ టైలర్లు ఉన్నారు కదా, పీసులు తీసుకొచ్చి గౌన్లు షర్ట్లు కుట్టి ఇక్కడ పడేస్తే ఎవరైనా పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చేస్తామండి? ఇస్తాం. ఆ బ్లెస్సింగ్ ఎవరికి వస్తుంది? ఆశీర్వాదం ఎవరికి వస్తుంది? ఇచ్చినోడికి వస్తుందా? కుట్టినోడికి వస్తుందా? మీకేమో సాతానుగాడు వేరే కనిపిస్తూ ఉంటాడు, ఆడి పేరు వచ్చేది, ఆడి ఫోటో దిగుతాడు, ఆడి పేరు వచ్చేస్తుంది. సహోదరి సహోదరుడా, ప్రభు కొరకు చేసి చూడు, ప్రభు కొరకు ఖర్చు నువ్వు, ప్రభు కొరకు ఖర్చు పెట్టు. నీకు కలిగిన దాంట్లో ఏదో కాస్తో కూస్తో ఇవ్వాలి కనుక ఇవ్వటం కాదు, ఉత్సాహముగా ఇచ్చేవాడిని దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదించును అని రాయబడింది. ప్రభు కొరకు, ప్రభు పని నిమిత్తము, అనేకులకు సువార్తను చాటించిన నిమిత్తము, ప్రభు కార్యాభివృద్ధి కొరకు మనం ఏం చేయాలంట? ఇచ్చువారిగా ఉండాలండి. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. యెహోవా అతన్ని ఆశీర్వదించిన కనుక అతడు గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందు. ఏమిచ్చినారంటే వీళ్ళు ఏమిచ్చినారు? ఇచ్చారు లేదా? చీ, ఎందుకు ఈ చెవుల్లో నిన్నే ఒక్కరితో నేను చెప్తున్నాను, ఇదిగో బస్సులను చైన్ ఇప్పుడు ఇంట్లో తగిలించుకుని వెళ్ళిపోతున్నా, బస్సులో ఎవడన్నా కొట్టేస్తే ఏంటి నీ సంగతి? కొట్టేచ్చా కొట్టేయకూడదా? నా చైన్ ఏది ఇయ్యి అంటున్నారు వాళ్ళు. వేసుకున్నాక నేను అన్నా బస్సులో కొట్టేస్తే కన్నడ వాళ్ళు అంటే శివార్పణ, ఏ అర్పణ? కనుక అది ప్రభుకి ఇస్తే, ప్రభు కొరకు ఖర్చు పెడితే, ఓ బడా నమ్మకమైన మంచి దాసుడా. అర్థమైందా? రాత్రులు వచ్చి కట్ చేసుకు వెళ్ళిపోతాడు వాడు, తాళి చాకు చూపెడతాడు, తాళి ఎత్తవలేదా? ఏం చేయాలి? ఏం చేయాలండి? ఏంటమ్మా తెల్లారి పసుపు కొమ్ము కట్టుకున్నాడు, ఏం కొమ్ము కట్టుకోవాలి? పసుపు కొమ్ము. రాత్రి దొంగలు వచ్చి. కనుక అందుకనే ప్రభు చెప్తున్నాడు, పరలోకమందు మీ ధనమును ఏం చేయండి? సమకూర్చుకోండి, అక్కడ దాచుకోండి. అక్కడ ఎవరు లేడంట? దొంగలు లేరు, దోచుకునే వాళ్ళు లేరు. ఇక్కడ ఎవరున్నారు? కన్నాకోరు దొంగలు ఉంటారు. ఏంటి తుప్పు పట్టేస్తుందంట, చిమ్మట కొట్టేస్తుందంట డబ్బును. అర్థమైందా? సహోదరి సహోదరుడా, ప్రభు కొరకు నిలబడండి. మనము దరిద్రతలో ఉండాలని దేవుని ఉద్దేశము కాదు, మిమ్మల్ని ధనవంతులుగా చేయగలిగినటువంటి దేవుడు. అందుకనే వీళ్ళు నాకు నిజంగా అనిపిస్తూ ఉంటుంది, ఈ యొక్క 35 అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదువుకుంటే నిర్గమకాండంలో వారు చూడండి, జ్ఞానము కలిగినటువంటి స్త్రీలంట. ఏ స్త్రీలండి వీళ్ళు? మనకి చేతగాక మనం ఏం చేస్తామంటే ఒక అబద్ధం ఆడుతున్నాం. ఏంటి అబద్ధం అంటే, మగోళ్ళు ఒప్పుకోరండి. ఎవరు ఒప్పుకోరు?